మిస్టర్ వినయ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నంద్యాల నుంచి వచ్చామండి.
నంద్యాల నుంచి గుంటూరుకు వచ్చాడు.
మా నాన్నగారికి బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయారండి. నాన్న చనిపోయిన ఒక 4 మంత్స్కి అమ్మ కూడా చనిపోయారండి. బాధ తట్టుకోలేక సూసైడ్ చేసుకుందామని అని కూడా అనుకున్నాను. అమ్మ నాన్న ఇద్దరు వెళ్ళిపోయారు, ఇంకా నేను బతకలేనేమో, ధైర్యం పోయిందేమో అని. మా నాన్న ఇద్దరు చనిపోయారు. ఏదో నన్ను ఇంకా చాలా భయం వేసేది, సూసైడ్ చేసుకుందాం అనేది నా మైండ్ అంతా అట్లా వెళ్ళిపోయింది. ఇంకా నేను బతకలేనేమో, నాకు ఎవరు లేరు, ఇంకా నాకు అంత ధైర్యం లేదు అనుకునే టైంలో డాడీ గారు ఇక్కడ ప్రేయర్ చేస్తున్నారు విజయవాడలోనే విన్నాను. ఒక 2 నెలల క్రితం అయితే వచ్చాను. అక్కడికి వచ్చాక అనిపించింది ఇక్కడ ఏదో అద్భుతం జరగబోతుంది, దేవుడు నా జీవితంలో అద్భుతం జరిగిస్తాడని నేను గట్టిగా నమ్మాను. అనుకున్నట్టుగానే డాడీ గారు ఈరోజు నా పేరు పెట్టి పిలిచారు, వినయ్ కుమార్ అని.
వినయ్ ఎవరు? ఎవరిని వదిలిపెట్టాడు. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరినీ దర్శిస్తున్నాడు. పైకి రాబా, ఓ రస్సాలారాబా. మిస్టర్ వినయ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నంద్యాల నుంచి వచ్చామండి.
నంద్యాల నుంచి గుంటూరుకు వచ్చాడు. గట్టి చప్పట్లు కొట్టండి. వినయ్, ఈ స్థలానికి నీకు రావాలని ఎందుకు అనిపించింది?
గత సంవత్సరంలో మా నాన్నగారికి బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయారండి. నాన్న చనిపోయిన ఒక 4 మంత్స్కి అమ్మ కూడా చనిపోయారండి. బాధ తట్టుకోలేక సూసైడ్ చేసుకుందామని అని కూడా అనుకున్నాను. అమ్మ నాన్న ఇద్దరు వెళ్ళిపోయారు, ఇంకా నేను బతకలేనేమో, ధైర్యం పోయిందేమో అని
సూసైడ్ చేసుకోవాలనుకున్నావు,
అనుకున్నాను.
చూసారా?
ఇద్దరు లేరు, ఇంకా నేను ఎవరి కోసం బతకాలి అనే బాధ ఎప్పుడు వెంటాడేది. ఇంకా మామ వాళ్ళు మేము ఉన్నాం కదని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారండి. తర్వాత ఏదో వినిపించేది, భయపడొద్దు, నేను ఉన్నాను నీతో, దేనికి తొందరపడొద్దు అనేది ఎప్పుడు అనిపించేది. ప్రేయర్ చేసుకున్న ప్రతిసారి తొందరపడి ఏ అఘాయిత్యం చేసుకోవద్దు, నీకు నేనున్నాను, నేను నడిపిస్తాను, భవిష్యత్తు బాగుంటుందనే మనసులో ఎప్పుడు అనిపించేదండి ప్రేయర్ చేసుకున్న ప్రతిసారి.
ఇక్కడికి రావాలని ఎందుకు అనిపించింది నీకు?
ఒక 2 మంత్స్ బ్యాక్ విజయవాడలో మీరు పెట్టేప్పుడు వచ్చానండి, అక్కడికి వచ్చానండి.
వచ్చావా? ఓ Praise the lord.
అప్పుడు మీరు కూడా ప్రేయర్ చేశారు నాకు.
అదే లైన్లో వచ్చావు అందరితో పాటు.
ట్రైన్లో వచ్చామండి, ఫ్యామిలీతో పాటు వచ్చాము.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు అనుకున్నాను దేవుడు నా జీవితంలో ఏదో ఒక మేలు జరిగించాలి అని గట్టిగా అనుకున్నానండి.
గట్టిగా హల్లెలూయా చెప్పండి.
నాతో
నాతో నువ్వు ఎప్పుడు పర్సనల్గా మాట్లాడింది లేదు.
ఆహా లేదండి,
ఫస్ట్ టైం ఇలా నువ్వు నాతో మాట్లాడడం.
అవునండి, ఫస్ట్ టైం ఇప్పుడు సార్.
వినయ్, నువ్వేదనుకుని వచ్చావో దేవుని సన్నిధిలో దేవుడు నీ కొరకు ఒక అద్భుతమైన మార్గాన్ని తెరుస్తున్నాడు.
Vinay,
sir చెప్పండి.
నీ జీవితాన్ని దేవుడు ఒక ఆశీర్వాదకరమైన బాటలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నీకు ఒక ప్రామిస్ చేస్తున్నాడు యేసయ్య. నీ తల్లి నీ తండ్రిని కోల్పోయావు, కానీ ఈ స్థలానికి ఎందుకు నిన్ను తీసుకొచ్చాడంటేనట, నేను నీకు తల్లిగా తండ్రిగా నీ ముందు నడుస్తానని చెప్పడానికి. ఓ వినయ్, నీ లైఫ్లో ఎప్పుడూ చూడని ఒక స్పెషల్ అనాయింటింగ్ను పొందుకోబోతున్నావు. ఈ అనాయింటింగ్, ఈ అభిషేకం ఏమవుతుందంటే నీతో పాటుగా ఎక్కడికి నువ్వు వెళితే అక్కడికి నడుస్తూ ఉంటుంది. నీకు ఒక అద్భుతమైన ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. 2024 ఈ జూలై నెలలో మనమున్నాం. Vinay, August, September, October, November, December మాసంలో నీకు ఒక నూతన మార్గం దేవుడు తెరుస్తున్నాడు. వినయ్, నీ మీదకు నేను ఒక స్పెషల్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రత్యేకమైన శక్తి నిన్ను తాకుతుంది. ఇప్పటి వరకు చనిపోవాలి చనిపోవాలని వినిపించిన వాడు అపవాది. నువ్వు సజీవుడిగా ఉండాలి, నీ కొరకు మార్గం తెరుస్తున్నా చెప్పేవాడు యేసయ్య. ఆ యేసయ్య నిన్ను తాకుతున్నాడు వినయ్. పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకుంటుంది. Touch Holy Spirit of God. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శల రామ సందియోక హెల్కియుమా శకేంద్రుహో. ఈ దినము నుంచి నీ మీదకు దైవశక్తి నీతో పాటు నడుస్తుంది, క్యారీ అవుతుంది. ఇక నీకు నూతన మార్గాలు తెరవబడుతున్నాయి. God bless you, God bless you.
ఎవరైనా కానీ ఏ సమస్యతో బాధపడుతున్నా కానీ, అనారోగ్యం అయితే కానీ, ఏదైతే కానీ, ఇక్కడ డాడీ గారి దగ్గర ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుడు ఆయన చేత చాలా గొప్ప కార్యాలు జరుపుతున్నారు. కనుక ఎవరైనా కానీ ఎక్కడి నుంచైనా కానీ వచ్చి అందరు ఇక్కడ పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందాలని నా మనవి.